శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీ లా విభాగంలో మూట్ కోర్టు లా విద్యార్థులకు ఉపయోగకరంగా మారింది. శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీ లా విభాగంలో 2023లో మూట్ కోర్టు హాల్ ఏర్పాటు చేశారు.
లా చివరి సంవత్సర విద్యార్థులకు కోర్టులో జరిగే కేసులకు సంబంధించి నిజ జీవిత ఎక్స్పీరియన్స్ కోసం వీటిని ఏర్పాటు చేశారు. విద్యార్థులకు ఉపయోగకరంగా ఉందని విద్యార్థులు పేర్కొంటున్నారు. కోర్టుకు వెళ్లడానికి ముందు కోర్టులోని సన్నివేశాలలో నిజ జీవిత అనుభవాల కోసం మూట్ కోర్టు విద్యార్థులకు ఉపయోగపడుతుంది. లా విభాగాధిపతి డా.శ్రీరాములు మాట్లాడుతూ లా చివరి సంవత్సరం విద్యార్థులకు కోర్టులో నిజ జీవిత విశేషాలను, కోర్టు భయాన్ని పోగొట్టేందుకు తర్ఫీదు ఇవ్వడానికి విద్యార్థులకు మూట్ కోర్టు ఉపయోగపడుతుంది. విద్యార్థుల కోసం వారికి ప్రయోజనకరంగా ఉండటానికి ఏర్పాటు చేయడం జరిగింది.
Of the legal marriage, and also I am requesting to the Honorable Court to please give the custody of the minor child. Child.
Reason ఏంటి? Why you are asking the divorce?
So that's the thing I'm saying. Respondent continuously allegations to petitioner that he is having illicit relationship with her.
Continuously allegation. Where is he? Where is he?
No, sir, there is no any
Where is he by that time? Where is he?
Yes, sir. Obviously, because he stayed back in India because of the only reason is taking care of the children. Only because
డేట్లో ఉందా లేదా అనేది వాళ్ళు చూసుకుంటారు.
Relevancy of fact.
Relevant అది చూసుకుంటారు కదా, ఫ్యాక్ట్లో ఏముంది లేదని. ఆమె లీగల్ నోటీస్ ఇచ్చి
సెరోగసీ జరగలేదు సార్.
అట్లా అట్లా కాదులే.
ఎట్లా అంటే ఎట్లా సార్ దానికి?
ఎవరినైనా ఏంది కట్ కాక.
2012లో అగ్రిమెంట్ చేసుకుని వాళ్ళిద్దరు వెళ్ళిపోతారు కదా, మూడో భార్య వెళ్ళిపోతారు కదా సార్. వెళ్ళిపోతే వాళ్ళ యొక్క వాళ్ళు చేసుకున్న రంగం ఎక్కడ ప్రిజర్వ్ చేయలేదు, ఫ్యాక్ట్లో ఎక్కడ మెన్షన్ చేయలే. అంటే ఎవరైనా కానీ ఒక తల్లి 9 నెలలు మాత్రమే గర్భాన్ని మోస్తుంది. అంటే ఈడ సంవత్సరం గ్యాప్ వచ్చేసింది. అంటే ఎట్లా కానీ ఈడ ఖచ్చితంగా సెరోగసీ అని జరగలేదు నా యొక్క వాదన.
అన్నప్పుడు నువ్వు ఓకే అని చెప్పి పిల్లలు కానీ ఇప్పుడు నేనే ఫైనాన్షియల్ కానీ మళ్ళీ తిరిగి నువ్వే వెళ్ళటం ఎంత మాత్రం సమంజసం? తర్వాత ప్రతి దానికి వచ్చిన తర్వాత నీకు ఇల్లిసిట్ రిలేషన్షిప్ అని అలిగేషన్ నువ్వే చేస్తూ, నువ్వే వచ్చి నువ్వే గొడవ పెట్టుకొని నువ్వే ప్రతి దానికి అలిగేషన్ చేస్తుంటే ఇంక ప్రతి దానికి ఎన్నని తట్టుకుంటాడు నా క్లయింట్?
నువ్వే కదా పంపించింది మెడికల్, నువ్వు ఎంబీబీఎస్ చదువుకో అని చెప్పి ఎంకరేజ్ చేసినా పోయింది, పోయింది కదా.
ఎంకరేజ్ చేసినాము, ఎందుకంటే women she has right, so we cannot suppress. అందుకే నేను మా క్లయింట్ ఎంకరేజ్ చేసినాను.
నువ్వు పిల్లల్ని సరిగ్గా చూసుకోని నీ పైన బాధ్యత వదిలిపెట్టి పోయింది కదా.
అమెరికాకి.
అది బాధ్యత పిల్లలు కనాలా అనేది చెప్పింది నువ్వు, అడిగిందే నువ్వు, వద్దని చెప్పిందే నేను. నువ్వు అని అడిగినప్పుడు నువ్వు చూసుకోవాల్సిన బాధ్యత వదిలేసి.
Rupa after surrogacy.
No, sir, there is no relation, sir.
But you are saying that there is an illegal.
No, sir, the reason, only because reason is he is staying in India to take care of the child.
That is the reason.
Yes, sir.
Why you are asking divorce?
Because of these allegations made by the respondent and his
Who said allegation is, where is allegation? Where is allegation?
Allegation is illegal illicit relationship.
Where is proof? Proof?
So that's why I'm asking. There is no proof.
You are saying you are asking divorce.
There is no proof, sir. But there continuously,
Without proof you will give a divorce.
yes, no. Petitioner is vexed.
You are saying is without proof, how can we give the divorce?
Petitioner is totally vexed with this kind of arguments, allegations. So that's why petitioner requesting to divorce.
What is reason?
For divorce. ఇక్కడ మెయిన్గా ఎందుకు అడుగుతున్నాడంటే, ఒక తల్లి అయ్యింది, ఒక మెడికల్ ప్రాక్టీషనర్ అయి ఉండి ఆల్రెడీ ఆమెకి అన్నీ తెలిసి ఉండి.
ఏం ప్రాబ్లం లేదా? బాగా చూసుకుంటాడు.
ఏం ప్రాబ్లం లేదు సార్, బాగా చూసుకుంటాను.
వితౌట్ వైఫ్, Without wife.
Yes, మా క్లయింట్ చూసుకుంటాడు సార్ బాగా, వితౌట్ వైఫ్
ఏ మీ క్లయింటే వితౌట్ వైఫ్ చూసుకుంటాడు.
చూసుకుంటాడు, ఏం ప్రాబ్లం లేదు.
ఇంట్లో ఆడ మనిషి లేకపోయినా కూడా బేబీని బాగా చేస్తాడు.
ఎందుకంటే today equal rights, he has also capable to see child.
Maintain the ఫ్యామిలీనా?
Yes,
maintain the పిల్లలను మెయింటైన్ చేస్తాడంటవా?
చేస్తాడు సార్ తప్పకుండా, గ్యారంటీగా.
అట్లేనంటావా?
ఎంతమంది ఉన్నారు కదా sir.
There is no illegal relationship between Rupa.
This is only merely allegation, sir, mere allegation, this allegation only.
There is no proof. It is allegation. Mere allegation. There is no proof that they are
There is no proof.
వాళ్ళు చెప్తారు, మనం చెప్తారు.
డైవర్స్ ఎందుకు ఇవ్వాలి సార్ మా క్లయింట్ నుంచి? What purpose మీద డైవర్స్ ఇవ్వాలనుకుంటున్నాను సార్?
అదే చెప్పాలి, చెప్పాలి. నేను చెప్పేది ఏంది?
సరే సార్, సరే సార్, చెప్పారు సార్.
వాళ్ళు ఏం చెప్తున్నారు? వాళ్ళు ఏం చెప్తున్నారు? ఆమె అలిగేషన్ చేస్తుంది, హరాస్ చేస్తుంది నన్ను, చాలా భయంకరమైన హరాస్ చేస్తుంది, వదిలిపెట్టి పోయింది అమెరికాకి, అమెరికా నుంచి రాలేదు, నేనే పాపను పెంచి పోషిస్తున్నా, కానీ వచ్చిన తర్వాత ఆమె మళ్ళీ చాలా ఇంకా టార్చర్, కాల్చడం ఒకటే తక్కువ, టార్చర్ చేస్తుంది కాబట్టి నాకు ఆమెతో ఉండడం ఇష్టం లేదు కాబట్టి డైవర్స్ చేయండి అని అడుగుతున్నారు.
పిల్లోడి భవిష్యత్తు కూడా, పిల్లోడి భవిష్యత్తును కూడా దృష్టిలో పెట్టుకుని అడుగుతున్నాం.
సో డైవర్స్ ఇవ్వకూడదు అనుకున్నప్పుడు నువ్వేం చెప్తావో చెప్పు.
సరే సార్, మా క్లయింట్ అలా చేయదు సార్, డెఫినెట్లీ చేయదు. ఎకనామికల్ స్టేబిలిటీ ఉండాలనేసి యూకేకి వెళ్ళారు సార్. బార్ పిల్లోడు బేబీ పుట్టాక కూడా మరీ వచ్చి కేసు కూడా వేసినది వీళ్ళే సార్, అజిత్ వాళ్ళే వేశారు. కేసు వేసిన తర్వాత కూడా మేము మా క్లయింట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేసుకొని ఉండాలని అంటుంది సార్, కానీ వాళ్ళు వద్దంటున్నారు సార్. ఇది ఎంత మటుకు నిజం?
అది నువ్వు చెప్పాలి.
ఇంతవరకు మీరు న్యాయం చెప్పండి
ఇప్పుడు అంతకుముందు బ్యాక్ ముందు ఫ్యూచర్లో, అంతకుముందు ఫ్యూచర్ కలిసి ఉన్నప్పుడు ఆమె వాళ్ళిద్దరి మధ్యన ఏమైనా మంచి రిలేషన్ ఉందా, లేకపోతే ఏమైనా రిలేషన్ సరిగ్గా లేదా, ఇవన్నీ నువ్వు ప్రూఫ్ చెప్పాలా.
అదే సార్, ప్రూఫ్ ఉన్నాయి సార్.
నువ్వు మంచిదని
ఎంతమంది ఎకనామికల్ కూడా వీక్గానే ఉన్నారు సార్. కానీ సెటిల్ కావాలనేసి నిన్ను అక్కడ పెట్టేసి ఆమె వెళ్ళింది సార్ మా క్లయింట్. సో అప్పుడు మీరు వాళ్ళిద్దరూ ఒక్కటయ్యేసి మీరే మా మీదికి డైవర్స్ కావాలంటే.
ఎవరు? వాళ్ళిద్దరు ఒకటైనారు. ఎవరు?
చెప్పాలన్నా? Today we are conducting the moot court competition for the students of final year LLB. The moot court means it is a simultaneous court. The moot court simultaneous court is it is a practicing the proceedings of the LLB students, where law students participate in mock trial. అంటే మాక్ ట్రయల్ అంటే it's one type of ఈ court arguing hypothetical cases, helping the students to develop the and argument, developing the arguments. So sometimes there is an limit litigation skills. అంటే ఎక్కడైతే లిటిగేషన్ స్కిల్స్ ఉంటుందో ఆర్గ్యుమెంట్లో ఎవిడెన్స్ ఎట్లా ప్రజెంట్ చేయాలి, దాన్ని మెటీరియల్ ఎట్లాగా గ్యాదర్ చేసుకోవాలి, where there is a litigation case, litigation ఉన్నప్పుడు how they are thinking, whether the people, the students are thinking about their critical thinking about the case, అంటే ఆ కేసు పైన క్రిటికల్గా ఆలోచిస్తున్నారా లేదా, how they are thinking the case of case laws or particular evidence కానీ మెటీరియల్ పైన identification of the legal issues, where is the legal issue, legal issue ఉందా లేదా, ఆ ఆర్గ్యుమెంట్ని ఎట్లా ప్రొటెక్ట్ చేయాలి అనే దానిపైన విద్యార్థులకి కొంత అవగాహన కల్పించాలనే ఉద్దేశంతోనే ఒక టీం వర్క్ పద్ధతిలో విద్యార్థులని కొలాబరేట్ చేసి, ఇంక్లూడింగ్ the research orientation. అంటే రీసెర్చ్ ఓరియంటేషన్ అంటే how to gather the material, ఎట్లా కలెక్ట్ చేయాలి, ఎట్లా ప్రజెంట్ చేయాలి on behalf of the court. So how the people are confidence about their case, అంటే కాన్ఫిడెంట్గా ఉన్నారా లేదా, their confident is directly or indirectly, the court, on behalf of the court they said. అంటే డైరెక్ట్గా కాన్ఫిడెంట్గా ఉన్నారు అని అంటే they knows very well about the case. అప్పుడే ఆ కేసు పైన మంచి అవగాహన ఉంటుంది, దానిపైన అట్లా ఆర్గ్యూ చేయాలా అనేది వాళ్ళకి అవగాహన వస్తుంది అనే ఉద్దేశంతోనే ఈ మోట్ కోర్ట్ని కండక్ట్ చేస్తూ ఉంటాము every year for the final year students. This is the moot court.